Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి రెండు మూడు రోజుల కిందట ఒక ఘోరమైన, మరి ఊహించలేదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు కూడా ఊహించలేదు. మరి దైవ సేవకుడు అలాగా చూస్తూ చూస్తుండగానే మరి ఆయన మరి చనిపోవటానికి కారణం ఏమిటో, మరి దాని వెనకాల ఎవరు ఉన్నారో, మరి ఆయన యొక్క మరణము పరిశీలిస్తే ఆ మరణం వెనకాల ఉన్నవారు ఎవరున్నారో ఈరోజు పోలీసు వ్యవస్థకు కూడా అంతు చిక్కని పరిస్థితి. అసలు వాస్తవంగా పగడాల ప్రవీణ్ గారు టూ వీలర్ మీద రావటం ఏమిటో, అసలు ఆయన ఎందుకు వచ్చాడో, కుటుంబ సభ్యులు సంఘ ఆస్తులు ఫోన్ చేసిన ఫోన్ కాలు ఎందుకు తీలేకపోయాడో, ఎందుకు ఆయన అసలుకి మోటార్ వెహికల్ టూ వీలర్లో రావాల్సి వచ్చింది, సీసీ కెమెరా ఫోటోకు ఆధారంగా పోలీసు అధికారులు కోవూరు టోల్గేట్ దగ్గర ఆ సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నారు. మరి ఆయన పక్కగా వస్తున్నాడు, అంత స్పీడ్ కూడా రావట్లేదు. మరి అంతవరకే అక్కడ సీసీ కెమెరా చూపిస్తుందా, మరి తక్కిన ఒక కిలోమీటరు దాకా చూపించిద్ది. మరి తక్కిన టోల్గేట్ దాటిన తర్వాత ఏం జరిగింది, టోల్గేట్ దాటిన తర్వాత ఏమైంది అని చూస్తే ఆయన తెల్లారే తెల్లారానికే గుర్తు తెలియక గుర్తు పట్టలేనంత స్థితిలో రక్తం మడుగులోను ఆయన చూస్తే అసలుకి ఈయన పగడాల ప్రవీణ్ గారేనా, దైవ సేవకుడేనా అని అనుమానాస్పదం. ఆ దేహాన్ని, ఆ మృతదేహాన్ని చూస్తే, ఆయన శరీరాన్ని చూసినప్పుడు ఆ టూ వీలరు ఎలాగ ఉంది, ఎవరో పక్కకు తీసి పెట్టినట్లు ఉంది. వాస్తవంగా ఆయన హెల్మెట్ ధరించారు. స్పష్టంగా సీసీ కెమెరా ఫోటోలే ఆధారము, సీసీ కెమెరాలో ఉన్న ఆ వీడియోలే ఆధారము. ఆయన హెల్మెట్ ధరించి వస్తున్నాడు. ఒక వ్యక్తి హెల్మెట్ ధరించి వచ్చినప్పుడు ఎంత ప్రమాదం జరిగినా ఈ ముఖం అనేది సేపు అయిద్ది. ముఖం సేపు, ముఖము ముఖానికి దెబ్బ తగిలే అవకాశం ఏమి లేదు. చిన్న గీతు కూడా ముఖానికి పడదు, తగలదు. ఏమన్నా ఈ భాగాలలో ఈ భాగాలలో ఏదన్నా అనిస్థితి జరిగితే అది వేరు. కానీ ఆ యొక్క దైవ సేవకుడు ముఖమంతా కూడా ఈ భాగమంతా కూడా ఈ భాగమంతా కూడా పచ్చడి పచ్చడిగా ఎవరో రాడ్లతోనో చెక్కలతోనో ప్లేవిట్ రన్నులతోనో ఆయన మీద దాడి చేసినట్లే ఉంది. కానీ టూ వీలర్ స్కిడ్ అయ్యి పడిపోతే పడిపోతే కనీసము వెనకాల టైర్ అయినా ఫ్రంట్ టైర్ అయినా రాసుకుపోయింది. ఒకవేళ స్కిడ్ అయ్యి పడిపోతే ఆ తారు రోడ్డు మీద చక్రాల గుర్తులు ఉంటాయి, గుర్తులు లేవు. పరిశీలిస్తే పరిశోధిస్తే అక్కడ ఆ దైవ సేవకుడు ముఖమంతా కూడా ఘోరాతి ఘోరంగా, భయంకరంగా, చిత్ర విచిత్రంగా ఎవరో ఒక వ్యూహం ప్రకారముగా ఒక ప్రీ ప్లాన్ మర్డర్గానే కనపడుతుంది. కానీ ఆ దైవజనుడి యొక్క ముఖ కదలికలు, ఆయన ఉన్న ఆ పడిపోయిన ఆ స్థానము చూస్తే హెల్మెట్కి చిన్న గీత కూడా లేదు. హెల్మెట్కి ఎక్కడన్నా దెబ్బ తగిలిందా అంటే హెల్మెట్కి ఎక్కడ దెబ్బ లేదు. పోతే మరి హెల్మెట్ పెట్టుకున్న ఆయనకి ఈ ముఖమంతా ఎందుకు దెబ్బలు తగిలాయి? హెల్మెట్ లేకపోతే ఏదన్నా లారీయో ఏదో ఒకటి అనిస్థితిగా తగిలితే అంత హైవేలో అంత విస్తారమైన మార్గంలో ఎదురొచ్చేది ఏది ఉండదు, వెళ్ళేదే కానీ ఎదురొచ్చేది ఏది ఉండదు. అదిగాక టోల్గేటు దగ్గరగానే జరిగింది అది.
ఈ మతోన్మాద మతోన్మాదములు, ఈ మతోన్మాదులు ఏమండి, ఆయన ఎవరికన్నా హాని చేశాడా? క్రైస్తవం అంటే ఎందుకండి మీకు ఇంత ఇష్టం? ఏమండి, క్రైస్తవులు కనిపెట్టిన పనిముట్లు కావాలి. క్రైస్తవులు క్రైస్తవులు ఇచ్చిన పనిముట్లు కావాలి. ఈ వాచీలు కనిము క్రైస్తవులు నిర్మించిన పరికరాలు కావాలి. క్రైస్తవులు ఆరాధిస్తున్న దేవుని మడికి వద్దు. దేవుని జ్ఞానం చేత క్రైస్తవులు ఈరోజు అనేక రకాలుగా మానవులు ఎలాగ ఉండాలో, మానవులకి ఎలాగ ఉంటే సుఖశాంతులతోనూ క్షేమంతోనూ ఉంటారు అనే దానికి నిరూపణగా క్రైస్తవులు అనేక రకాలైన పనిముట్లు అంది అందిస్తే కరెంటు బొలుపు కా నుంచి దీపము, కరెంటు బొలుపు కా నుంచి అన్నీ క్రైస్తవులు కనిపెట్టినవే. క్రైస్తవులు కనిపెట్టినవి కావాలి. క్రైస్తవులు నమ్ముకున్న దేవుని మటుకు వద్దు, సృష్టికర్త మటుకు వద్దు. ఏమండి, నీ ధర్మములో ఏదన్నా గొప్పతనం ఉంటే ప్రకటించుకో. ఎవరి ధర్మం వాళ్ళు ప్రకటించుకోవచ్చు. కానీ ఇంత ఘోరాతి ఘోరంగా, ఇంత నీచంగా, ఇంత నీచంగా ఆయన యొక్క శరీరమును చూస్తే, ఆయన శరీరం మీద ఉన్న ఆ దెబ్బలు చూస్తే రక్తం మరుగుతుంది, రక్తం మరుగుతూ ఉంది. ఆయన శరీరం మీద ఉన్న ఆ గుర్తులు చూస్తే రక్తం మరుగుతూ ఉంది. ఏమండి, అన్నిటిని చంపుకొని అన్నిటిని చంపుకొని ఈరోజు యేసు ప్రభు వారిని శాంతమూర్తి కాబట్టి శాంతంగానే సౌమ్యంగానే క్రీస్తు యేసు నామమును ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు యేసు ప్రభువుని నమ్ముకున్న వారి యొక్క సాక్ష్యాలను చూస్తే, చరిత్రలు చూస్తే, ఈరోజు హేయన్ రౌడీ స్పీటర్లు అందరూ కూడా మార్పు చెంది యేసు ప్రభు వారిని వారి యేసు ప్రభు వారి సాక్ష్యమును బట్టి రోజు మారి ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు పాత నిబంధన పట్టుకుంటారా అంటే ఈరోజు ఇలాంటి మతోన్మాదులు ఉంటారా? ఇలాంటి మతోన్మాదులు ఉంటారా? బ్రతికి బతకగలుగుతారా? ఏమండి, నీకు చేతనైతే నీ ధర్మములో ఏదన్నా నీతి న్యాయం ఉంటే ప్రకటించుకో. కానీ ఆ దైవ సేవకుడు ఏం చేశాడు? ఆ దైవజనుడు ఏం చేశాడు? ఏం చేయలేదే. ఏ దైవ సేవకుడు కూడా ఎవరిని ఏం చేయలేదుగా. ఒక చెంప కొడితే మరొక చెంప చూపిస్తానికి సిద్ధమై ఉన్నామే. క్రైస్తవము మార్గము, మతం కాదు. సృష్టికర్తని తెలియపరుస్తూ ఉన్నామే. మన దోషముల నిమిత్తము ఆ మహానుభావుడే వచ్చి ప్రాణం పెట్టాడు. పాపాదస్తి మరణం ప్రయాతి, పాపాదస్తి నరకం ప్రయాతి అని నరకం ఉందని తెలియపరుస్తామున్నామే. మారితే మారండి, తెలుసుకుంటే తెలుసుకోనండి, లేకపోతే మౌనంగా ఉండండి. కానీ అంత ఘోరాతి ఘోరంగా, అంత ఘోరంగా, అంత ఆ యొక్క సేవకుని చంపాల్సిన అవసరం ఏముంది? గతములో ఆయన అనేక రకాలుగా ముస్లింలతో కూడా ముస్లింలతో కూడా మాట్లాడాడు. అటు మతోన్మాదులతోనూ ఇటు ముస్లిం సహోదరులతోనూ అందరితో మాట్లాడాడు. ఇప్పుడు ఎవరు ఆయనని అలాగా చంపారు అనేది అంతు చిక్కని, ఎవరికి అంతు పడటం లేదు, అంతు చిక్కట్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి క్రైస్తవుడు గమనిస్తూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు సిద్ధాంతాలు వేరు కావచ్చు, అయినప్పటికీ ప్రతి క్రైస్తవుడు చూస్తూ ఉన్నాడు. మరి భారతదేశంలో ఉన్న మానవ దృక్పథంతో ఉన్న హైందువులు కూడా చూస్తున్నారు. ఏమండి, ఎవరో మతోన్మాదుల యొక్క చర్య అనిపిస్తుంది.